Hello friends, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. ఎందుకు అంటే నేను వెయిట్ చేస్తున్న డే వచ్చేసింది ఫైనల్గా. వీడియో ఏంటి అవన్నీ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అనమాట. అండ్ ఈ వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అండ్ ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియోని చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు. మీకు కూడా ఒక ఫ్యామిలీ వైబ్స్ అనేవి వస్తాయి అనమాట ఈ వీడియోలో మొత్తం అన్నీ. సో ఇప్పుడు ఈ డే ఏంటంటే ఫైనల్గా ఎంగేజ్మెంట్ డే అనమాట. దీని బిఫోర్ వీడియోస్ ఏంటంటే నేను ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను కదా మొత్తం షాపింగ్ అవన్నీ కూడా. సో అవి కూడా వెళ్ళి విజిట్ చేయండి ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే. అండ్ ఫైనల్గా మనకి ఎంగేజ్మెంట్ డే అయితే వచ్చేసింది. మార్నింగ్ మార్నింగే ఏంటంటే వంటలు అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకా వంటలు అవన్నీ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా కుర్చీలు అవన్నీ కూడా తీసుకొచ్చేసారు. మేము డెకరేషన్ అది కూడా ముందు రోజే చేసేసాను. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో ఎవరైనా డెకరేషన్ చేసుకోవాలి అనుకున్నా సరే నేను ఆ వీడియోను కూడా మొత్తం పోస్ట్ చేశాను. ఖర్చు ఎంత అయింది ఏంటి అని ఒక మంచి డీటెయిల్స్తో మొత్తం అన్నీ కూడా ఒక మంచి వీడియో అయితే తీశాను. సో అది కూడా వెళ్ళి చూసేయండి. సో డెకరేషన్ అంతా చేసిన తర్వాత మరి ఎంగేజ్మెంట్కి చైర్ లేకపోతే ఆ డెకరేషన్కి లుక్ రాదు కదా. సో ఏంటంటే చైర్ కూడా తెప్పించేసామన్నమాట. చూడండి, అది లవ్ థీమ్తో పింక్ కలర్లో ఎంత మంచిగా కనిపిస్తుంది కదా పింక్ కలర్ ఫ్లవర్స్తో. అండ్ ఇంకా ఏంటంటే అటు ఇటు కూడా తోలు బొమ్మలు పెట్టి ముందర ఏంటంటే బౌల్స్ పెట్టామన్నమాట. అందులో ఫ్లవర్స్ అవన్నీ పెట్టేసి మొత్తం డెకరేషన్ అంతా కంప్లీట్గా మేము ముందు రోజే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఎందుకంటే సేమ్ డే మళ్ళీ ఎంత ఎర్లీగా మనం లెగిచినా సరే టైం అనేది సరిపోదు. ముందు రోజే మనం చేసుకోవడం వల్ల కంగారు కంగారుగా ఉండదు, టైం కూడా సేవ్ అవుతుంది. ఎగ్జాక్ట్గా మనం ఎలా ప్లాన్ చేసుకున్నామో అలా అయితే వస్తుందన్నమాట. ఇంకా నేనైతే మార్నింగ్ లెగిచి వీటన్నిటికీ కొంచెం అలా వీడియోస్ తీసేసుకొని మళ్ళీ తర్వాత అయితే తినడం అవ్వదని చెప్పి మళ్ళీ ఎంతో లేట్ అయిపోద్ది. నేను మనకి ముందే ఆకలికి అస్సలు ఉండలేమన్నమాట. లెగిచిన దానికి గంట లేట్ అయినా సరే ఎలకలు పరిగెడుతూ ఉంటాయి లోపల, ఎక్సర్సైజులు చేసేస్తాయి నాకు. సో అందుకే ఏం చేశానంటే ఎవ్వరూ రాకముందే మొత్తం టిఫిన్ అది తినేసాను అనమాట. తినేసి తినేసిన తర్వాత అప్పుడు ఏంటంటే రెడీ అయిపోయాను ఇంకా నేను నీట్గా. చూడండి, ఫోటోగ్రాఫర్స్ ఇంకా రిలేటివ్స్ వీళ్ళందరూ కూడా వచ్చేసారు ఫైనల్గా. వీళ్ళంతా తర్వాత కూడా చూసారు కదా, ఇంకా అబ్బాయి ఫ్యామిలీ మొత్తం కూడా వచ్చేసారనమాట. వచ్చేసి అక్కడ ఏంటంటే తాంబూలంకి అవన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నారు వాళ్ళు. ఇంకా ఫోటోగ్రాఫర్స్ అయితే ముందే వచ్చేసారు. ముందే వచ్చేసి ఆ డెకరేషన్కి వాటికి వీడియోస్ అవన్నీ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఏంటంటే ఇంకా వాళ్ళు అక్కడ అలా వెయిట్ చేస్తున్నారు. వచ్చిన వాళ్ళకి వాళ్ళకి వీడియోస్ అవి తీస్తున్నారు అనమాట. ఫైనల్గా చూడండి నేను ఎంత టెన్షన్ పడుతున్నానో, అసలు నా మొహంలో చిన్న స్మైల్ కూడా లేదు కదా. కొంచెం టెన్షన్ ఫీల్ అయ్యాను అనమాట అంతమంది జనాల్ని ఒకేసారి చూసినప్పటికీ. దట్టు ఏంటంటే ఇంత ట్రెడిషనల్గా రెడీ అవ్వడం కూడా ఫస్ట్ టైం కాబట్టి ఎవరికైనా కొంచెం ఎంత లవ్ మ్యారేజ్ అయినా సరే కొంచెం టెన్షన్ అనేది ఉంటుంది. మన ఫేస్ నా ఫేస్లో కనిపించేసింది. అది కనిపించకుండా చాలా మేనేజ్ చేద్దాం అనుకున్నాను, కానీ అసలు మేనేజ్ అయితే చేయలేకపోయాను. తర్వాత అంతా బాగానే ఉన్నాను, కానీ స్టార్టింగ్ ఏంటంటే మరి చిన్నది అలాగ మొహంలో కొంచెం కూడా స్మైల్ లేకుండా టెన్షన్ అనేది కనిపించేసింది అనమాట. ఇంకా ఫైనల్గా నన్ను తీసుకొచ్చి ముందు అక్కడ కూర్చోబెడుతున్నారనమాట. నన్ను ముందు కూర్చోబెట్టి అప్పుడు ఏంటంటే ప్రతానం చేస్తారు. ఇప్పుడు నా ఎంగేజ్మెంట్ ఏంటంటే సేమ్ డేలోనే ప్రతానం వచ్చింది, ఇంకా ఎంగేజ్మెంట్ కూడా వచ్చేసింది అనమాట. ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ వల్ల ఏంటంటే మాలో అయితే సేమ్ డే ప్రతానం అనేది ఉండదు, కానీ వాళ్ళలో ఏంటంటే ప్రతానం చేసి ముందు ముహూర్తానికి బొట్టు పెడతారంట ప్రతానం చేసి. సో ఏంటంటే తాం మాలో ఏంటంటే ముహూర్తానికి తాంబూలాలు మార్చుకునేది మాలో ఇదనమాట. కానీ ఇక్కడ అబ్బాయి తాలూకు వాళ్ళదే చెయ్యాలి కాబట్టి మేము ఏంటంటే వాళ్ళు ఎలా అయితే చేద్దాం అనుకుంటున్నారో అలానే ఫాలో అయ్యాము. వాళ్ళల్లో ఏంటంటే ముందు ప్రతానం చేసేస్తారంట. నేను యాక్చువల్లీ అంత నీట్గా రెడీ అయ్యాను, కానీ కొన్ని ఫొటోస్ కూడా తీసుకోలేదు, ఎందుకంటే అప్పటికే టైం అయిపోయిందనమాట. ఫొటోస్ తీసుకోవడం కూడా కుదరలేదు. అసలు ఆ శారీతో మంచి స్టిల్స్ తీసుకుందామని చెప్పి అంత నీట్గా రెడీ అయ్యాను, కానీ అసలు నిజంగా చాలా ఫీల్ అయ్యాను దానికి మాత్రం, అయ్యో ఈ శారీతో నేను మంచి ఫొటోస్ తీసుకోలేదే అని చెప్పి. అండ్ నా ముందు చూసారు కదా, వాళ్ళు బుట్టల్లోని ఫ్రూట్స్ స్వీట్స్ అవన్నీ కూడా పెట్టారు. చాలా మంచిగా భలే ఉన్నాయి అవి. చాలా క్యూట్ క్యూట్గా ఏంటంటే సిల్వర్ ప్లేటెడ్ సిల్వర్ కోటెడ్ ప్లేట్స్లో ఏంటంటే ఫ్రూట్స్ స్వీట్స్ అవన్నీ పెట్టి వేటికి వాటికి ఏంటంటే సెపరేట్గా పెట్టుకొని వాటన్నిటిని మళ్ళీ బుట్టలాగా తయారు చేశారనమాట. చాలా బాగున్నాయి. అండ్ అక్కడ నా ఎక్స్ప్రెషన్ చూడండి, అసలు పసుపు రాస్తున్నప్పుడు ఎందుకు నా ఎక్స్ప్రెషన్ అలా ఉంది అంటే యాక్చువల్లీ నాది ఆయిలీ స్కిన్ అనమాట. సో ఏంటంటే నాకు టర్మరిక్ అనేది అస్సలు పడదు, కానీ నార్మల్గా అది రాసుకుంటే చాలా మంచిది. ఏమన్నా మన ఫేస్ మీద ట్యాన్ ఉన్నా లేకపోతే గ్లో రావడానికైనా పింపుల్స్ తగ్గడానికైనా చాలామంది టర్మరిక్ని యూజ్ చేస్తారు, కానీ నాకు టర్మరిక్ అనేది అస్సలు పడదనమాట. అప్పటికప్పుడే రిజల్ట్ చూపించలేకపోయినా ఏంటవుతుందంటే నాకు టూ త్రీ డేస్ తర్వాత ఆటోమేటిక్గా మొత్తం ఫేస్ అంతా కూడా నాకు పింపుల్స్ అనేవి వచ్చేస్తాయి. సో నేను అందుకే అది గ్లో ఇస్తుందని తెలిసినా కూడా నేను ఎప్పుడు టర్మరిక్ని అసలు యూజ్ చెయ్యను. నా స్కిన్ చాలా సెన్సిటివ్ అనమాట. నేను ఏమీ కూడా యూజ్ చేయను నార్మల్గా ఫేస్కి సంబంధించినంత వరకు అయితే. కానీ ఎంగేజ్మెంట్ డే మార్నింగ్ అయితే నేను ఫేస్ ప్యాక్ అనేది వేసుకున్నాను. అది కూడా ఏంటంటే ఎవర్ యూత్ వాళ్ళది గోల్డెన్ గ్లో ఉంటుంది కదా, అది వేసుకున్నాను. అది కూడా ఫేస్కి చాలా మండిందనమాట పెట్టగానే. అసలు ఏమైనా అవుతుందా ఏంటి ఇలా మండుతుంది అని చెప్పి స్టార్టింగ్లో, ఎందుకంటే నాకు కొత్త కదా, అలాంటివి ఏమీ యూజ్ చెయ్యను నేను. అలాగా ఒకటి నేను ఫస్ట్ టైం యూజ్ చేయడం అనమాట. పెట్టగానే ఫేస్ మండిపోతే నేను ఫస్ట్ కొంచెం భయపడ్డాను. తర్వాత ఎవరో చెప్పారు కొంచెం మండుతుంది పర్లేదంటే అప్పుడు ఓకే అనిపించింది. ఒకవేళ మీరు కూడా అలాంటివి ఏమైనా కొత్తగా యూజ్ చేస్తే మాత్రం భయపడిపోవద్దు. అండ్ సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు అయితే కంప్లీట్గా అవాయిడ్ చేయండి. ఫేస్ అనేది ఫ్రెష్గా ఉన్నా ఏమవుతుందంటే ఫేస్ అనేది మండిపోవడం వల్ల మనకి అది కొంచెం ఇబ్బందిగా కలిగిస్తుంది. అండ్ చూసారు కదా, మనకి పసుపు అయితే మొత్తం ప్రధానంకి ఏంటంటే పసుపు రాసేసి బొట్టు అవన్నీ కూడా పెట్టేశారు. ఇంకా మనకి మా రిలేటివ్స్ అందరూ పక్క నుంచి అంటున్నారనమాట నవ్వాలి నవ్వాలి అని చెప్పి, ఎందుకంటే పసుపు ఎక్కువ రాసేయడం వల్ల నాకు అప్పటికి ఏమైందంటే మొహం అంతా మండిపోతుంది అనమాట.
అందుకే చెప్తున్నాను కదా, సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి పసుపు కూడా పడదు. అదేంటో పసుపు చాలా మంచిది, కానీ అది కూడా కొంత కొంతమందికి పడదు, మనం ఏం చేయలేము. పసుపు అంతా మండిపోతుందని చెప్పి రిలేటివ్స్ అంతా పక్క నుంచి నన్ను కమ్మ కొడుతున్నారనమాట. మొహంలో నవ్వు లేదు, నవ్వాలి అది ఇది అని చెప్పి కమ్మ కొడుతున్నారు నన్ను. ఫైనల్గా ఇంకేంటంటే ప్రధానం అనేది స్టార్ట్ చేసేసారు కంప్లీట్గా. నా హ్యాండ్స్కి ఇంకా వచ్చేసి ఫేస్కి పసుపు అది రాసేసి బొట్టు అది పెట్టారనమాట. ఆ బొట్టు అదంతా పెట్టిన తర్వాత ఏంటంటే బ్యాంగిల్స్ కూడా వేస్తారంట అదే డే. సో ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఏంటంటే బ్యాంగిల్స్ కూడా వేసేసారు నాకు. మెల్లో ఏంటంటే ఆ పసుపు తాడు కూడా అదే రోజు వేసేస్తారంట. సో ఏంటంటే అది మొత్తం అవన్నీ కూడా అయిపోయాయి. ఇంకా ప్రధానం అదంతా చేసేసారు. ఇప్పుడు చూసారు కదా, ఎంగేజ్మెంట్ అంటే బట్టలు మార్చుకొని ఎంగేజ్మెంట్ రింగ్స్ పెట్టుకుంటాం కదా, ఇవి మా వదిన అనమాట. సో ఏంటంటే చూడండి, ఎంగేజ్మెంట్ రింగ్స్ అవి కూడా తీసుకొచ్చింది. అక్కడ చూ మా వదిన కూడా కుంకుమ అది పెడుతున్నారనమాట. పెట్టి ఆ రింగ్ పైన కూడా ఏంటంటే కుంకుమ కొంచెం పెట్టారు, అలా పెట్టాలంట యాక్చువల్లీ. సో వీడియోగ్రాఫర్ చూడండి, మనకి ఆ రింగ్ వచ్చింది కాబట్టి ఏంటంటే మనకి వీడియో తీసేసుకొని ఫొటోస్ కూడా తీసేసుకుంటున్నారు వాళ్ళు రావగానే. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆ బట్టలు ఆ రింగు ఏంటంటే అబ్బాయికి ఇవ్వాలన్నమాట. అబ్బాయికి ఇచ్చిన తర్వాత అప్పుడు ఏం చేయాలంటే రింగ్స్ అనేవి మార్చుకోవాలి. ఫస్ట్ మా వదిన ఏంటంటే మా ఇద్దరికి కుంకుమ బొట్టు పెడుతున్నారనమాట. అంటే అది ఆనవాయితీగా పెట్టాలి కదా. స్టార్టింగ్ ఏంటంటే కుంకుమ బొట్టు పెట్టి దాని తర్వాత చూసారు కదా అబ్బాయికి మేము ఏమైతే బట్టలు పెడదాం అనుకుంటున్నామో అవి, ఇంకా ఎంగేజ్మెంట్ రింగ్స్ ఉంటాయి కదా, అబ్బాయికి మేము ఏదైతే ఎంగేజ్మెంట్ రింగ్ కొన్నామో దాన్ని కూడా ఏంటంటే ఇలాగ మేము వాళ్ళకి ఇస్తున్నాం అనమాట, అబ్బాయి చేతికి ఇస్తున్నాము. దాని తర్వాత సేమ్ అనమాట, వాళ్ళు నాకు ప్రదానం చేసినప్పుడు ఏంటంటే నాకు వాళ్ళు శారీ అనేది పెట్టారు. చూసారు కదా నా వల్ల ఏంటంటే శారీ ఉంది కదా, సో ఏంటంటే అది నాకు వాళ్ళు పెట్టిన శారీ అనమాట. అండ్ ఇంకా నా ఎంగేజ్మెంట్ రింగ్ కూడా వాళ్ళ దగ్గరే ఉంది. ఎందుకంటే అబ్బాయి ఎంగేజ్మెంట్ రింగ్ నా దగ్గర, మా నా ఎంగేజ్మెంట్ రింగ్ ఏంటంటే వాళ్ళ దగ్గర అనమాట. సో ఆ రెండు ఎంగేజ్మెంట్ రింగ్స్ని ఏంటంటే ఆ క్లోత్స్ పైన అయితే పెట్టాము. అంటే నీట్గా ఫొటోస్కి వీడియోస్కి ముందు వాళ్ళకి చూపించాలి కదా అని చెప్పి రెండు రింగ్స్ని అయితే పక్క పక్కన పెట్టామన్నమాట. అప్పటికి ఇంకా రింగ్స్ అనేవి ఎక్స్చేంజ్ చేసుకోలేదు, ముందు ప్రధానం ఒక్కటే అవుతుంది. చూసారు కదా వీడియోగ్రాఫర్ ఏంటంటే వాటికి వీడియోగ్రాఫర్ ఇంకా వచ్చేసి ఫోటోగ్రాఫర్ కూడా ఆ రింగ్స్కి ఫొటోస్ అవన్నీ కూడా తీసుకుంటున్నారు. ఇంకా నా ఒళ్ళు అయితే చూసారు కదా ఆ శారీ, ఇంకా అరటిపళ్ళు, తాంబూలం ఇవన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. నేను చూడండి అసలు కళ్ళు ఎలా పెట్టుకుంటున్నానో, నాకు వాటర్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఒకేసారి కుంకుమ అంత పెద్దది పెట్టడం వల్ల ఏంటంటే అది కొంచెం కొంచెంగా నా కంట్లో పడిపోతుంది అనమాట. దానివల్ల ఏంటంటే వాటర్ అనేది వచ్చేస్తుంది. మీకు ఇందాక చెప్పాను కదా బుట్టల్లాగా చేశారు అని చెప్పి, చూడండి అక్కడ మొత్తం స్వీట్స్ ఫ్రూట్స్ అవన్నీ కూడా బుట్టల్లాగా భలే చేశారు కదా, నాకు బాగా నచ్చింది. అండ్ ఇంకా ఫైనల్గా తాంబూలం ఇచ్చే టైం అనమాట ఇది. సో తాంబూలాలు ఏంటంటే మార్చుకుంటున్నాము ఇప్పుడు, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కూడా తాంబూలాలు మార్చుకుంటున్నాము. దానికి ఏంటంటే మొత్తం ప్రిపేర్ చేస్తున్నారనమాట వాళ్ళు. తాంబూలం అంటే తెలిసిందే కదా, ఇత్తడి ప్లేట్లో ఏంటంటే మొత్తం కొబ్బరికాయ, అరటిపళ్ళు, స్వీట్స్, ఇంకా ఫ్రూట్స్ అవన్నీ కూడా పెడతాము. ఆల్రెడీ బట్టలు అనేవి ముందే ఇచ్చేసాం కాబట్టి బట్టలు ఏంటంటే పెట్టలేదు బట్టలు అనేవి. ఇంకా తాంబూలాలతో అయితే రెడీగా ఉన్నారనమాట మొత్తం అంతా కూడా. అక్కడ నేను ఏంటంటే కర్చీఫ్ ఎత్తుకుంటున్నాను అనమాట, మొహం మండిపోతుందని చెప్పి పసుపు అది తుడుచుకోవడానికి కొంచెం ఏంటంటే మొత్తం కర్చీఫ్ అది ఎత్తుక్కుంటున్నాను. చూసారు కదా నేను అక్కడ ఎలా ఎత్తుక్కుంటున్నానో. ఇంకా తాంబూలు అవి పట్టుకున్న తర్వాత ఇంకా వీడియోగ్రాఫర్స్ వాళ్ళు ఏంటంటే మొత్తం అవన్నీ కూడా వాళ్ళు ఫొటోస్ అవి తీసుకుంటున్నారు. ఇంకా ఫైనల్గా తాంబూలాలు కూడా మార్చేసుకున్నారనమాట. దీని తర్వాత రింగ్ సెరమనీ, ఇంకా ఇంకా రింగ్స్ కూడా చేంజ్ చేసేసుకున్నాము. చూసారు కదా, ఫస్ట్ ముహూర్తం ప్రకారం బొట్టది పెట్టేశారు. తర్వాత ఏంటంటే తాంబూలాలు తీసుకున్నారు. ఇప్పుడు ఏంటంటే రింగ్స్ అనేవి ఎక్స్చేంజ్ చేసుకుంటున్నాము ఇద్దరం కూడా. చూడండి, నా రింగ్ స్టోరీ కూడా వీడియో తీశాను కదా, అది కూడా ఎవరైనా చూడకపోతే చూడండి, చాలా బాగుంటుంది. నా రింగ్ కూడా త్వరగా దొరకలేదనమాట. ఫైనల్గా ఇంకా రింగ్ వేలుకైతే అసలు దొరకనే లేదు. రింగ్ ఫింగర్కి దాని పక్క ఫింగర్కి తీసుకున్నాను. కానీ ఆ డే మాత్రం రింగ్ ఫింగర్కే పెట్టి మేనేజ్ చేశాను. కానీ దానికే ఉండడం వల్ల లూజ్ అయిపోతుందని చెప్పి మళ్ళీ తీసి పక్క వేలికి అయితే పెట్టేశాను. అబ్బాయి దానికి మాత్రం ఏంటంటే కొంచెం సరిపోయింది, పర్ఫెక్ట్గా సరిపోయింది అబ్బాయి దానికి. సో ఏంటంటే రింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకున్న తర్వాత కూడా ఇంకా చూసారు కదా, మనకి ఇంకా షూట్లు అవన్నీ కామన్ కదా. ఇంకా మళ్ళీ అదంతా అయిపోయిన తర్వాత దాని తర్వాత మళ్ళీ డ్రెస్ అది చేంజ్ చేసుకొని అప్పుడు మళ్ళీ ఎంగేజ్మెంట్ షూట్ చేసుకున్నాం అనమాట. ప్రధానం ఇంకా ఎంగేజ్మెంట్ ఒకే రోజు పడిపోవడం వల్ల ఇంకొంచెం టైం ఎక్కువ తీసుకుంది. ఇంకా పక్క నుంచి ఏంటంటే కామెడీలు చేస్తున్నారనమాట. రింగ్స్ పెట్టుకుంటున్నా సరే మొహంలో నవ్వు లేదు, అది ఇది అని చెప్పి ఇంకా రింగ్స్ కూడా ఎక్స్చేంజ్ చేసేసుకున్నాం కదా. దాని తర్వాత వచ్చిన రిలేటివ్స్ అందరికీ తాంబూలాలు అయితే ఇచ్చేసాము. ఆ తాంబూలాలు గిఫ్ట్స్ అవి కూడా తీసుకున్నాం కదా ముందుగానే. సో ఏంటంటే ఆ గిఫ్ట్స్తో పాటు తాంబూలాలు కూడా ఇచ్చేసామన్నమాట. వాళ్ళు కూడా సేమ్ అంతే, ఇటు మా తాంబూలం అటు వాళ్ళు కూడా గిఫ్ట్స్తో ఏంటంటే తాంబూలం వాళ్ళు కూడా ఇచ్చేసాము. దాని తర్వాత వచ్చిన రిలేటివ్స్ అందరితోని ఏంటంటే ఫొటోస్ అవన్నీ తీసేసుకున్నాము తాంబూలాలు ఇస్తూ. ఇంకా ఫైనల్గా ఏంటంటే హారతి ఇస్తారు కదా, సో బ్రైడ్ అండ్ గ్రూమ్కి హారతి ఇస్తారు కదా ఎంగేజ్మెంట్ డే. ఏంటంటే హారతి ఇచ్చినప్పుడు ఏంటంటే మా పిన్ని సాంగ్ పాడుతుంది అనమాట, హారతి పాట పాడుతుంది. హారతి పాట పాడుతున్నప్పుడు అది చుట్టూ తిప్పకూడదంట, అలా పెట్టి హారతి తీసుకోవాలంట. సో ఏంటంటే హారతి పాట పాడుతున్నంత వరకు కూడా అలాగే పెట్టారు. దాని తర్వాత ఏంటంటే అప్పుడు హారతి ఇచ్చారనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా నా డ్రీమ్ అనేది కంప్లీట్ అయిపోయింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఆ డే మాత్రం. ఎందుకంటే లవ్ మ్యారేజ్ that ఏంటంటే మొత్తం ఫ్యామిలీస్ని ఒప్పించి చేసుకుంటున్నాం కాబట్టి నాకు మంచి హ్యాపీగా అనిపించింది. మీరు కూడా మీలో కూడా ఎవరైనా ఇలా లవ్ మ్యారేజ్ అనేది ఫ్యామిలీస్ని ఒప్పించి చేసుకున్న వాళ్ళు ఉంటే నాకు కమెంట్ చేయండి కిందన. సో చూసారు కదా, ఫైనల్గా ఎంగేజ్మెంట్ అయితే ఇలా అయిపోయింది అనమాట. చాలా హ్యాపీగా చాలా మంచిగా అయింది ఎంగేజ్మెంట్. ఇంకా షూట్ తర్వాత వచ్చేసి కూడా చాలా మంచిగా అయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. అండ్ ఇంకా వచ్చేసి మా పేరు ఎలా ఉంది అని చెప్పేసి కింద అయితే కమెంట్ చేయండి. ఇంకా నేనైతే మరి ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.